వార్ టూ ట్రైలర్ చూసి జూనియర్ ఎన్టీఆర్తో పోటీ పడే హీరో ఇంకా బాలీవుడ్లో పుట్టలేదు అంటూ పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పిన నందమూరి బాలకృష్ణ గారు. Tollywood young tiger junior N T R, Bollywood star hero Hrithik Roshan కలిసి నటించిన spy action thriller War two cinema ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ఇరు ఇండస్ట్రీ వర్గాలు ఎంతగానో ఎదురుచూశాయి. అయితే ఇప్పటికే ఈ చిత్రం టీజర్ విడుదలై అందరినీ ఎంతగానో ఆకర్షుకోగా ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ను మేకర్స్ శుక్రవారం రోజున గ్రాండ్గా విడుదల చేశారు. రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో వందకు పైగా థియేటర్లలో తెలుగు వర్షన్ను గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇక ట్రైలర్ చూస్తుంటే ఈ సినిమా తప్పకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ సృష్టిస్తుంది అని అర్థమైపోతోంది. ప్రేమించిన వాళ్ళని అందరినీ వదులుకొనైనా యుద్ధం చేస్తాను అంటూ హృతిక్ క్యారెక్టర్ గురించి చెప్పడంతో ఈ ట్రైలర్ మొదలు కాగా, ఆ తర్వాత ఎవ్వరు చేయని పనిని నేను చేస్తాను అంటూ jrntr చాలా పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పుకువచ్చారు. దీంతో వీరిద్దరి క్యారెక్టర్పై ఎంతో ఆసక్తి నెలకొందని చెప్పాలి. ఇద్దరు వేరు వేరు మాటలు చెబుతూ ట్రైలర్ మొత్తం సాగగా ఫైనల్గా నేను ఇండియన్, నేను కూడా ఇండియన్ అనే డైలాగ్ మాత్రం ఇద్దరు పోరాడేది ఇండియా కోసమే అని, కానీ సిద్ధాంతాలు వేరు అని అర్థమయ్యేలాగా చూపించారు. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అభిమానులందరూ కూడా ఈ ట్రైలర్ని చూసి చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ అసలు విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారు సైతం వార్ టూ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకొని ఈ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా బాలయ్య బాబు ఈ ట్రైలర్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ, యంగ్ టైగర్ jrntr నటనను మించి మరొక హీరో లేరు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. jrntr తన సొంత టాలెంట్తో ఎంతో అద్భుతంగా నటించి అందరినీ మెప్పించగలడు. ఇలాంటి హీరో తెలుగు ఇండస్ట్రీలో ఉండడం ఒక వరం. ముఖ్యంగా చెప్పాలంటే వార్ టూ ట్రైలర్లో మాత్రం సింహం గర్జించినట్లుగా jrntr లుక్స్ ఉండడం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది అంటూ నందమూరి బాలకృష్ణ గారు ఈ యొక్క jrntr యొక్క ట్రైలర్ చూసి ఎంతగానో ఫిదా అయిపోయారట. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.